అండి నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా శారీ, సేమ్ శారీనే చూపిస్తున్నాను. దీంట్లో మళ్ళీ కలర్స్ అడగద్దండి. శారీ అయితే ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో ఉంది, చాలా చాలా బాగుంది. మంచి డిజైనర్ వేర్ శారీ అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్ గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్ లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చు. ఏదైనా డౌట్ ఉందంటే కాల్స్ నెంబర్ విడిగా ఇస్తున్నాం కదా, కాల్ చేసి మాట్లాడచ్చు. సారీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అండి, viscose, pure viscose soft georgette. Saris కి, లెహెంగాస్ కి దీన్ని తీసుకొని లెహెంగా డిజైన్ చేసుకున్నా దుపట్టా విడిగా తీసుకోవాల్సి ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే దున్నేస్తుందండి. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఇది శారీగా, చిన్న పిల్లలు ఉంటారు కదా కిడ్స్, అలాంటి వాళ్ళకైతే ఇది తీసుకొని ఫ్రాక్ డిజైన్ చేయండి. సూపర్ ఉంది క్లాత్ అయితే, ఫైన్ క్వాలిటీ అండి, super super highlight quality. Cloth అయితే సూపర్ సూపర్ ఫైన్ క్వాలిటీ అండి, చాలా చాలా స్మూత్ గా ఉంది, వేరే లెవెల్ ఉంది. నేను వేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్ అయితే మంచిగా ఫ్లోరల్స్ వస్తుంది, బట్ నా దగ్గర ప్లెయిన్ ఉందని ప్లెయిన్ వేసుకున్నాను. శారీ వచ్చేసి మనకి ఇలాగ ఫ్లోరల్స్ వస్తుంది. ఇక్కడ మొత్తం పార్ట్ ఆఫ్ మొత్తం కూడా, ఇక్కడ కూడా మొత్తం ఫ్లోరల్స్ వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చు, ఇది పళ్ళు అన్నమాట. ఎంత బాగుందో లేండి, అసలు ఇంకా చెప్పడానికి లేదు, మాటల్లో చెప్పడానికి లేదు, అంత బాగుంది. ఒక్కసారి ఇలా చూపిస్తాను చూడొచ్చు. ఇది ఓవరాల్ గా శారీ. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి మనకి పై వైపు కింద వైపు మొత్తం ఫ్లోరల్స్ తోటి ఇలా డిజిటల్ డిజైన్ వచ్చిందండి. త్రీ డి ఎంబోజ్డ్ డిజైన్. ఎలా అంటే ఇంకా అసలు మాటలు చెప్పడానికి లేదు, అంత బాగుంది. మంచి వైట్ కలర్ శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇలానే మంచిగా ఫ్లోరల్ థీమ్ ఇచ్చేస్తున్నారు. సేమ్ ఇప్పుడు నేను పెట్టుకున్నట్లు ఇలా బెలూన్ హ్యాండ్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ అదే ప్లెయిన్ చేశాను, బాడీ ప్లెయిన్ పెట్టేసుకొని ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ ని బెలూన్ హ్యాండ్స్ ఇది పెడదామని, కానీ ఇది ఉందని ఇంకా నేను ఇది వేసేసుకున్నాను అనమాట. నా దగ్గర ఇది ఉంది, బాడీ అంతా ప్లెయిన్, హ్యాండ్స్కి వచ్చేసి లైట్ గా థ్రెడ్ వర్క్ వస్తుంది నా బ్లౌజ్ కి. సో ఇది ఉంది అని చెప్పి ఇది వేసుకున్నాను. కానీ ఎంత బాగుందో శారీ బ్లౌజ్ అయితే, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ రోజు వచ్చింది, ఇంకా రావడం రావడం ఇంకా ఆగలేకపోయాను, టకటక వీడియో చేసేస్తున్నాను, అందుకనే డిజైన్ చేయలేకపోయాను బ్లౌజ్ అయితే. అండ్ పళ్ళు అండ్ పళ్ళు అండి, ఇంకా పళ్ళు థీమ్ చూడండి ఎంత బాగుంది కదా. పళ్ళు అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట, ఏకదమ్ ఉంది. లాంగ్ ఫ్రాక్ అయితే నేనైతే ఒకటి ఖచ్చితంగా కస్టమైజ్ చేసుకుంటాను. ఈ శారీ ఉంచుకుంటాను, లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేస్తాను. లాంగ్ ఫ్రాక్ అయితే మా పాపకు యూజ్ అవుతుంది, శారీ వచ్చేసి నాకు యూజ్ అవుతుంది. ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. డిజిటల్ మొత్తం డిజిటల్ తోటి హైలైట్ అంటే హైలైట్. నార్మల్ వాష్ అండి, rough and tough use. White colour cloth, నార్మల్ వాష్ అండి, మళ్ళీ వాష్ ఏమైనా డ్రై క్లీనింగా రోలింగా అనొద్దు. ప్యూర్ విస్కోస్ సాఫ్ట్ జార్జెట్ అని చెప్తున్నాను కదా, నార్మల్ వాష్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే, మంచి థీమ్ అండి. శారీ మొత్తం చూడొచ్చు ఇలానే వచ్చేస్తుంది. శారీ టోటల్ ఓవరాల్గా ఇలా వస్తుంది. సింగిల్ పిన్లో కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది. సూపర్ హైలైట్. ఇంకా దీంట్లో అసలు వంకలు పెట్టడానికే లేదనమాట. ప్రతి ఒక్కరి దగ్గర ఈ శారీ అయితే ఒకటి ఉండాలండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరి దగ్గర ఈ శారీ ఒకటి ఉంటేనే అలా ఉంటుందన్నమాట. ఎంత బాగుంది, ఒక్కసారి వేసుకున్నా చాలండి, పదిసార్లు వేయబడలేదు దీన్ని. ఒకే ఒక్కసారి అలా వేసుకున్నా చాలు, ఆ లుక్ ఆ ఆ లుక్కే వేరు, అసలు చెప్పడానికి లేదు. ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా ఒక్కసారి వేసుకున్న వాళ్ళ హ్యాపీనెస్ చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. చాలా చాలా బాగుంది. ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది ఆ హ్యాపీనెస్, రాదు కదా. ఎంత బాగుందో శారీ లుక్ అయితే. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, లెహెంగా ఎవరికి కావాలి అన్నా, జ్యువెలరీ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఎంత ఫ్లోర్స్ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అండ్ అండ్ ఇంకొకటి అండి, లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ ఫ్లోరల్స్ ఉంది కదా, ఇదంతా ఫ్లోరల్స్ ఇక్కడ బాడీ పార్ట్కి ఇక్కడ వచ్చేలా పెట్టేసేయండి. పై వైపు బాడీకి కొంచెం ప్లెయిన్ వచ్చేలా చూసుకోండి. హ్యాండ్స్ కూడా కావాలంటే ఇక్కడ ఫ్లోరల్స్ వచ్చేలానే చూసుకోండి. పళ్ళుది వచ్చింది కదా మనకి ఎలాగో, నేను ఎలా చెప్తున్నానంటే ఒక డీటెయిల్ ఇస్తాను మీకు. ఇలా చూడండి, బాడీ మొత్తం ఈ ఫ్లోరల్స్ వచ్చేలాగే లాంగ్ ఫ్రాక్ తీసుకోవాలి అంటే ఈ ఫ్లోరల్స్ వచ్చేలా చూసుకోండి. కింద మొత్తం మనకి ప్లెయిన్ ఉంటుందా, కింద ఇక్కడ ఫ్లోరల్స్ వస్తుందా. అండ్ ఇదే ఫ్లోరల్ ఇక్కడ కావాలి అంటే పెట్టుకోవచ్చు, వైట్ అయినా పెట్టుకోవచ్చు, సూపర్ ఉంటుంది. మళ్ళీ ప్లాన్ కూడా ముందుగానే చెప్తున్నాను, అలా చెప్తే మీకు ఏంటంటే కస్టమైజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ప్లాన్ చెప్తున్నాను. నేను కస్టమైజ్ చేస్తుంటే మీకు చూపించేదాన్ని, చేయలేదు కదా. నేనైతే ఖచ్చితంగా చేసి ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను, వీలైతే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఎవరైనా విత్ స్టిచ్చింగ్తో లాంగ్ ఫ్రాక్ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ వచ్చేసి ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తున్నాను. సింపుల్ బడ్జెట్లో మంచి జ్యువెలరీ సెట్. సో జ్యువెలరీ వద్దంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. ఇలా అండి, బ్లాక్ బీడ్స్ విత్ పెండెడ్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇలా వస్తాయి అనమాట. చాలా బాగుంది. మంచిగా మిడిల్లో ఏంటంటే పర్పుల్ కలర్ బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. మంచిగా మిడిల్లో ఏంటంటే పర్పుల్ కలర్ స్టోన్ వస్తుంది. ఇది కూడా ఏంటంటే ఇలా చూడొచ్చండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పెండెడ్కి హుక్ ఇచ్చి చూస్తున్నాము. టూ ఇన్ వన్ అంటే దీనికి కావాలన్నా యూస్ చేసుకోవద్దు, రిమూవబుల్ అనమాట. తీసివేసి వేరే దానికి కావాలి అన్నా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేస్తుంది. సెట్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. సింగిల్ లైన్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ హుక్ ఇచ్చిన్నారు. నేను ఇప్పుడు వచ్చేసి ఈ లెంత్ పెట్టుకున్నాను. ఈ లెంత్ వరకు కావాలి అంటే ఇంకా డౌన్ కూడా వస్తుంది కిందకి. నేను ఏంటంటే శారీ కదా, ఇంకా దీని మీదకి వస్తే అంత అనిపించదు అని ఈ లెంత్ పెట్టుకున్నాను. ఈ లెంత్ కంటే మీకు డౌన్ కావాలి అన్న వస్తుంది, పైకి అయితే వెళ్ళదన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. Micro plated premium quality, quality వచ్చేసి చాలా చాలా బాగుంది. ఎలిగెంట్ లుక్ అండి. సింపుల్గా ఇలా చూడండి సెట్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. పెండెడ్ వచ్చేసి ఇలా వచ్చింది కదా హుక్, దీన్ని కొంచెం ఇలా పైకి అనేసి ఇది కావాలి అంటే రిమూవ్ చేసేసుకొని మనము వేరేది కావాలి అన్నా మనం పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. ఇలా చూడండి ఎంత మంచిగా ఉందో, చిట్టి క్యూట్ డాలర్ అనమాట. చాలా మంచిగా ఉంది డాలర్ వచ్చేసి. వచ్చేసి ఇంకొక సెట్, ఇదైతే పూర్తిగా వెస్ట్రన్ అండి, మొత్తం కూడా వెస్ట్రన్ స్టైల్. కొంచెం ఎక్స్పెన్సివ్, కొంచెం అంటే బాగానే ఎక్స్పెన్సివ్, బట్ మనం పెట్టే ప్రైస్ అయితే ఎక్స్పెన్సివ్ కాదులేండి. బయట అవుట్ సైడ్ ఇలాంటివి తీసుకోవాలి అంటే మినిమం వచ్చేసి ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి. బట్ మన దగ్గర వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ రూపీస్ అనమాట, ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. రియల్ స్టోన్స్ ఉంటాయి కదా, ఒరిజినల్ గోల్డ్లో యూస్ చేసేవి సేమ్ అవేనండి. ఇక్కడంతా కూడా ఇంకా స్టోన్ కానీ ఇవన్నీ కూడా same as it is use చేసేసాము. ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, స్క్రూతో వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మనకి గోల్డ్ వాటికి ఎలా వస్తుందో సేమ్ అండి, అలానే ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది మనకి ఒక customer order, purple and pink order చేశారు, తను రెండు ఆర్డర్ చేశారు. తన కోసం తెప్పిస్తూ ఇంకొక రెండు పీసులు అయితే నేను ఎక్స్ట్రా చేపించానండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్, తను వచ్చేసి పింక్ అండ్ పర్పుల్లో కావాలి అని చెప్పింది. రెండు కొంచెం కొంచెం యూనిక్గా అంటే డిఫరెంట్గా కొంచెం యూనిక్ స్టైల్లో చేపించింది. రెండింటికి కూడా ఇలా బ్యాక్ స్క్రూ బ్యాక్ కావాలి అని చెప్పింది. సో సేమ్ తను చెప్పినట్లుగానే చేయించాము. ఇదేంటంటే ఫ్యూచర్లో ఇన్ కేస్ మనం వద్దు అనుకున్నప్పుడు ఈ డాలర్ అనేది మనకి మళ్ళీ విడిగా యూజ్ అవ్వడం కోసం అని చెప్పి ఇలా హుక్ పెట్టించామన్నమాట. మెహందీ పాలిష్ ఉంటుంది, పాలిష్ వచ్చేసి చాలా బాగుంటుంది. వెస్ట్రన్ అంటే డిఫరెంట్ లుక్ కావాలి అనే వాళ్ళకి ఇది చాలా లుక్ వస్తుంది. ఒకటి పింక్, ఒకటి పర్పుల్ అనమాట. మీకు ఇవి నచ్చి ఓకే అనుకుంటే ఇవి కూడా మేము సేల్ చేస్తాం. స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. మేకింగ్ ప్రాసెస్ ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ పైన టైం తీసుకుంటాము. మీరు ఆర్డర్ చేసిన తర్వాత చేసేసి పంపిస్తాం అనమాట. ఇలా వస్తాయి. One triple nine free shipping అండి. డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్. రెండిటికి కూడా బ్యాక్ సైడ్ మళ్ళీ నేను ఏంటంటే యూజ్ అయ్యేలా ఇలా హుక్ కూడా పెట్టించాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఒక్క సెట్ కాస్ట్ వచ్చేసి one triple nine free shipping. Next వచ్చేసి శారీ అండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ శారీ అండి. ప్యూర్ విస్కోస్ జార్జెట్ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. మంచిగా వైట్ కలర్, వైట్కి ఇలా మల్టీ పర్పస్తో చేయించాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మన చాయిస్ మనకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ ట్రెండింగ్ అని చెప్పి ఈ కస్టమైజేషన్ అయితే చేయించాను. ఇది పేపరు, అందువల్లే శారీ గలగల అంటుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత యూనిక్గా చేపించాను. ప్రెజెంట్ హోలీ వస్తుంది కదా, కొంచెం హోలీ థీమ్లో two in one and multi పర్పస్గా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి యూజ్ అయ్యేలాగా కాలేజ్ ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలా చేయించాను అనమాట. ఇలా చూడండి పళ్ళు ఇలా యూనిక్గా చేపించాను అనమాట. చాలా యూనిక్గా వచ్చేస్తుంది. నాకు ఇక్కడ కొంచెం ప్లేస్ సరిపోలేదు, బ్యాక్ వెళ్దామా అంటే ఫుల్ కస్టమర్స్ ఉన్నారు. సో అందువల్ల ఇలా చూపించాల్సి వస్తుంది, అడ్జస్ట్ అయ్యి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి చాలా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మంచి థీమ్ తోటి హైలైట్ లుక్ అండి. ఇలా వచ్చేస్తుంది పళ్ళు అయితే మంచిగా వస్తుంది. రెయిన్బో థీమ్ ఇలా చూడొచ్చు, మంచి రెయిన్బో కలర్స్. ఇది తీసుకొని పిల్లలకి మనం డిజైన్ చేసినా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. నార్మల్ వాష్ అండి, నార్మల్ వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, అస్సలు ఇబ్బంది లేదు. క్లాత్ అయితే టూ సాఫ్ట్ ఉంది, మంచి elegant look. White colour colour వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్స్ వచ్చాయి. ఫ్లోరల్ కూడా కాదు, ఒక హ్యాండ్ పెయింట్ లా సంథింగ్ డిఫరెంట్ గా తీసుకున్నాము. నార్మల్ వాష్, హ్యాపీగా ఇబ్బంది ఏం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, రెయిన్బో థీమ్ లో ఇలా వచ్చేస్తుంది. మంచి కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట శారీ అయితే. ఒక్క శారీ వేసుకున్నా చాలండి, అంత బాగుంది శారీ లుక్ వచ్చేసి. మంచి వైట్ కలర్, హోలీ థీమ్ అని చెప్పాలి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ బ్లౌజ్నే నేను ఇలా తీసుకొని ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ మోడల్ అయిన హ్యాండ్స్ ఇలా హ్యాండ్ డిజైన్ చేసుకున్నాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్ కూడా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో ఇలా చూస్తే అర్థమవుతుందా. ఇన్సైడ్ చిన్న షార్ట్ హ్యాండ్ కూడా పెట్టుకున్నాను. ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ వచ్చేసి. సో ఇలా డిఫరెంట్ గా డిజైన్ చేసుకున్నాను. బాడీకి వచ్చేసి ప్లెయిన్ యూస్ చేశాను. అలా వద్దు, మొత్తం సేమ్ శారీ తోటే తీసుకుంటాము అన్న మీ చాయిస్, మీకు ఎలా కావాలి అన్న తీసుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. మొత్తం ఒకసారి చూపిద్దాము అంటే చెప్పాను కదా, నేను బ్యాక్ ట్రైపాడ్ అనే పరిస్థితుల్లో లేను, బ్యాక్ సైడ్ కెమెరా కానుకొని ఉన్నారు ఇక్కడ. సో అందుకని కుదరదు, నేను షాప్లో చేస్తున్నాను వీడియో తెలుసు కదా. సో స్పేస్ లేదు ఈరోజు అయితే నాకు. సో శారీ అయితే ఇలా ఉంది. నేను మండే, ఇప్పుడు టైం కూడా త్రీ అండి, Monday three o'clock, three sixteen time. ఈ టైంలో చూడొచ్చు, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. Monday three sixteen video shoot చేసి పెడుతున్నాను అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్, మంచిగా జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీగా పిల్లలకి క్రాప్ టాప్స్గా ఇంకేదన్నా డిఫరెంట్ మోడల్స్ కావాలి అన్నా మేము మంచిగా కస్టమైజ్ చేసి ఇస్తాము. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ గాగ్రా చోలీ టైప్ కూడా చాలా బాగుంటుంది. ఎథనిక్ వేర్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో మంచి హైలైట్ ఏంద్రా అంటే ఇంకా పళ్ళు అంటే పళ్ళు హైలైట్ అంటే బ్లౌజ్ హైలైట్, బ్లౌజ్ హైలైట్ అంటే బార్డర్ హైలైట్, బార్డర్ హైలైట్ అంటే మధ్యలో ఈ బూటీస్ హైలైట్, ఒకదాన్ని మించి ఒకటి ఉంది శారీ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ టైం తెచ్చాను ఇదే శారీస్, సేమ్ రెండు ఒకటే క్లాత్ అండి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ శారీ. కాకపోతే ఇదేంటంటే శారీ మొత్తం మంచిగా ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇలా ఫ్లోరల్ బార్డర్ వచ్చేస్తుంది, మంచిగా ఫ్లోరల్ బార్డర్ అండి. లాస్ట్ టైం నుంచి ఇప్పటికి నాకు ఫుల్ వాంటింగ్ ఉన్న శారీ ఇప్పటికి చాలా తెప్పిస్తూనే ఉన్నాను. నాకు ఫుల్ ఫుల్ డిమాండెడ్ శారీస్ అని చెప్పాలి. చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఒకరితో ఒకరు చెప్పి రిఫర్ చేసి తీసుకున్న వాళ్ళు చాలా వరకు ఎక్కువ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మంచిగా ఫ్లోరల్స్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగుందండి పళ్ళు కూడా. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఫ్లోరల్ పళ్ళు, ఫ్లోరల్ బ్లౌజ్, బార్డర్ కూడా మనకేంటంటే మంచిగా ఫ్లోరల్స్ ఇచ్చున్నారు. ఇలా చూడండి, వైట్కి వచ్చే లుక్కే వేర్లేండి, అసలు వేరే దానికి లుక్ రాదేమో, అంత బాగుంది. అండ్ బార్డర్ కూడా ఏంటంటే ఇలా చూడొచ్చు, ఎంత మంచిగా ఉంది బార్డర్ అనేది. ఇలా వచ్చేస్తుంది మంచిగా మల్టీ కలర్ లో సూపర్ హైలైట్ వచ్చేస్తుంది. అండ్ మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా ఫ్లోరల్ అన్నమాట. వచ్చేసి మనం ఇలా డిజైన్ అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్నాను కదా హ్యాండ్, ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు మనకు నచ్చిన మోడల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్న హ్యాండ్ స్టిచ్చింగ్ వేరే వాళ్ళకి చేస్తున్నాము. వాళ్ళు ఏంటంటే బలూన్ హ్యాండ్ అడిగారు. బలూన్ హ్యాండ్ అంటే ఇది స్టిచ్చింగ్లో ఉంటే తెచ్చానులేండి, ఇలా వస్తుంది బలూన్ హ్యాండ్ అంటే. ఇలా వచ్చేలాగా హ్యాండ్ అనేది ఇలా కావాలన్నారు. ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ అవ్వలేదు, వేరే కస్టమర్ది ఇది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా కూడా లుక్ చాలా బాగుంది కదా. ఇలా చేసుకుంటాము అంటే ఇలా కూడా బాగుంటుంది. అంటే నేను ఇప్పుడు చేపిస్తున్నాను. ఎంతవరకు అయింది బ్లౌజ్ అంటే ఓన్లీ హ్యాండ్స్ అయింది అన్నారు. ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే తెచ్చాను అందుకోసం అని చెప్పి. మీకు ఎలా నచ్చితే అలా డిజైన్ చేసుకోవచ్చు అండి. శారీ సూపర్ హైలైట్ ఉంది. ఈ శారీ కానీ ఇప్పుడు నేను వేసుకున్న శారీ కానీ రెండు కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. మంచి హైలైట్ లుక్, చాలా చాలా బాగుంది. బార్డర్ అయితే ఇంకా టూ ఎలిగెంట్ అని చెప్పాలి. సో ఈరోజు కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. రెండు శారీస్ కూడా సూపర్ హైలైట్, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఓన్లీ హ్యాండ్స్ కాదండి, బ్లౌజ్ ఫుల్ స్టిచ్డ్ కావాలి అన్న మేము చేసిస్తాము. కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.